Friends, welcome to మా ఊరి ముచ్చట్లు. మా ఊరి మీ ఊరి అన్ని ఊర్లు ముచ్చట్లు అయితే మనం ఇప్పుడు చెప్పేసుకుందాం. మనం ప్రజెంట్ వచ్చేసి చూస్తున్నారు కదా, మన కురగల్లు, నీరుకొండ, ఐనోలు వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం అనమాట. అలాగే మనకి ఇక్కడ రోడ్డు చూస్తున్నారు కదా, కొత్త రోడ్డు అయితే మనకి కనిపిస్తుందండి. కొత్తగా మొన్న ఆల్రెడీ మనకు చూపించా కదా, ఆ రోడ్డు అయితే ఇప్పటికి కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. మొత్తం చూస్తున్నారు కదా, ఊరు దాకా అయితే మనకి కొత్త రోడ్డు అయితే వేసారండి. చాలా బాగుంది రోడ్డు అయితే. అలాగే రోడ్డుని కొంచెం వెడల్పు అయితే చేశారన్నమాట వేయటంతో పాటు, కొత్త రోడ్డు వేయటంతో పాటు. చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు అయితే మరి కొత్త అప్డేట్ అన్నమాట మన అమరావతి సమీపంలో. అలాగే ఇంకా మరిన్ని రోడ్స్ అయితే వేస్తున్నారు. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం ఎంత దూరం వేశారు రోడ్డు ఏంది అనేది. ఇవన్నీ చూసారు కదా, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బస్సు కూడా ఉంది ముందే. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా ఇటు సైడ్ నుంచి అండి, లెఫ్ట్ సైడ్కి అయితే తిరగాలి. అది కూడా చూద్దాం, ఆ రూట్ కూడా వేసారో లేదో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం అయితే రోడ్డు చాలా నీట్గా అంటే చాలా నీట్గా వేశారు. అలాగే ముందు మనకి ఇదిగోండి లారీలు కూడా ఉన్నాయి. అంటే మనకి అక్కడ దాకా అయితే రోడ్డు కంప్లీట్ అయింది, ఇంకా ముందుకైతే వేస్తున్నారు అనమాట. చూసారు కదండి, తారు కూడా వచ్చింది. అంటే అక్కడ మిషన్స్ అయ్యి తారు తీసుకొచ్చి చూసారు కదా, ఒక సైడ్ అయితే రోడ్డు వేసారండి. చాలా అంటే చాలా బాగుంది. ఊర్లో అయితే టూ సైడ్స్ కంప్లీట్ చేశారు, చూస్తున్నారు కదా ఇది. ఇదిగోండి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎస్ఆర్ఎం అన్నమాట. ఎస్ఆర్ఎం సైడ్ కూడా రోడ్డు కొంచెం వరకే వేశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూశారు కదా, మనకి హైవేకి దానికి యూజ్ చేసే మెటీరియల్ అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మనకి జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరిగినాయి, చూస్తున్నారు కదా, మొత్తం కనిపిస్తున్నాయి. అలాగే మనకి అక్కడ మొత్తం అయితే పక్కకి జరిపి పెడుతున్నారండి, ఎందుకంటే మనం తీసుకెళ్ళడం కోసం అన్నమాట. ఇప్పుడైతే వర్క్స్ అన్ని స్టార్ట్ అయినాయి కదా. అలాగే చూసుకుంటే ఇక్కడ ఏదో కానీ వర్క్ అయితే చేస్తున్నారు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇటు మొత్తం అయితే ఇది హైవే అనమాట. 6 లైన్ హైవేలోకి అయితే ఎంటర్ అవుతామండి. అటు నుంచి చూసుకుంటా వస్తే మనం అలాగే బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఎస్ఆర్ఎం కనిపిస్తుంది చూసారా. ఇది మొత్తం మనకి 6 లైన్ హైవే అనమాట. స్ట్రైట్గా కూడా ఉందండి. కాకపోతే వాళ్ళు గొర్రెలు వాళ్ళు ఉండడం వల్ల అయితే అది కొంచెం ఆపారు. కానీ ఇక్కడ ఇటు సైడ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. చూస్తున్నారు కదా, ఇది జంక్షన్ వచ్చేసి E11 N9 junction అండి. అదిగోండి ప్యాకేజ్ 12లో భాగంగా E11 N9 junction అంట, ఎర్రబాలెం టు నీరుకొండ. చూసారు కదండి, మనకి వర్క్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వర్క్స్ స్టార్ట్ చేయడమే మనకి ఇంకా మిగిలింది. మెటీరియల్ మొత్తం చూసారా ఎంత మెటీరియల్ వచ్చిందో. గ్రౌండ్ పైప్ లైన్స్ కానీ కరెంట్ లైన్స్ కానీ మొత్తానికి అయితే వచ్చేసిందండి. ఈ లోపల ఉన్నాయన్నమాట మొత్తం మెటీరియల్. చూస్తున్నారు కదా, మనకి E11 ఆ జంక్షన్లో అయితే మనకి ఇక్కడ మెటీరియల్ మొత్తం వచ్చిందనమాట. అదిగోండి అటువైపు బ్యాక్ సైడ్ మొత్తం చూశారు కదా, అదే అనమాట మనకి గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ వర్క్ సంబంధించిన మెటీరియల్ అయితే మొత్తం ఉంది ఇక్కడ. చూసుకోవచ్చండి, మన హైకోర్టుకి వెళ్ళే దారి అన్నమాట. ఇది మన విట్ యూనివర్సిటీ రైట్ సైడ్లో అయితే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మనకి ఎప్పుడో మెటీరియల్స్ అయితే అన్నీ వచ్చేసినాయండి. చూస్తున్నారు కదా, అక్కడ కూడా మనకి గ్రౌండ్ వర్క్ జరగాల్సిన పైప్ లైన్ మెటీరియల్ కానీ, కరెంట్ వర్క్ జరగాల్సిన కరెంట్ లైన్ మెటీరియల్ కానీ మొత్తం అయితే రెడీగా ఉందండి. వర్క్స్ అయితే ఇంకా ముందైతే స్టార్ట్ చేస్తారు. ఇది చూస్తున్నారు కదా, మొత్తం వర్క్కి సంబంధించిన పైప్ లైన్ మెటీరియల్ అయితే మొత్తం అయితే రెడీగా ఉందన్నమాట. అలాగే చూసుకుంటే మనకి మొత్తం పెద్ద పెద్ద రోడ్లు అండి. మొత్తం ఒక్కొక్క రోడ్డు చూసుకుంటే 40 అడుగుల పైన అయితే వెడల్పు ఉంది. చాలా అంటే చాలా వెడల్పు, 3 లైన్ హైవే అనమాట. అలాగే అటువైపు 3 లైన్స్, ఇటువైపు 3 లైన్స్, మళ్ళా పక్కన అలాగే సర్వీస్ రోడ్డు కూడా వచ్చింది. ఇది మొత్తం అయితే సీడ్ యాక్సెస్కి కనెక్ట్ అయ్యి ఉంటాయండి. చూస్తున్నారు కదా, అటువైపు కూడా మనకి సీడ్ యాక్సిస్ రూట్లో ఎలా అయితే రూట్స్ ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ అలాగే అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, సైడు మొత్తం చాలా పెద్ద అంటే చాలా పెద్ద రోడ్స్ అండి. మనకి ఇంక ముందు ఎప్పుడు మనకి ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా రోడ్స్ అయితే రెడీ చేస్తున్నారనమాట. అదే చూస్తున్నారు కదండి, ఇది మనది వీడియో అయితే. అలాగే అటువైపు కూడా వెళ్ళి చూద్దాం మనం విట్ యూనివర్సిటీ సైడు.
అండి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ వెళ్తే మనకి మంగళగిరి అన్నమాట. ఇటు సైడ్ వెళ్తే మనం డైరెక్ట్ నీరుకొండ ఊళ్ళోకి వెళ్ళొచ్చండి. ఎస్ఆర్ఎం సైడ్ ఆ సీడ్ యాక్సిస్ రోడ్లోకి వెళ్ళకుండా అయితే. రోడ్డు కూడా చూసారా, చాలా పెద్ద రోడ్డు లాగా అయితే కనిపిస్తుంది. అవి కూడా 6 లైన్స్ రోడ్సే అన్నమాట. అలాగే ఇటువైపు కూడా చూసారు కదండి, ఇది కూడా మనకి 6 లైన్ రోడ్సే. మనం ముందుకెళ్ళి చూద్దాం. ఈ రోడ్లోంచి వెళ్తే డైరెక్ట్ సీడ్ యాక్సిస్ రోడ్డుకి అయితే వెళ్ళిపోవచ్చన్నమాట. స్ట్రైట్కి వెళ్తే మందడంలోంచి మనమైతే అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని మనం విటి యూనివర్సిటీ సైడ్ వెళ్ళి చూద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది మొత్తం సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఏమాత్రం తీసిపోవండి. రోడ్స్ రెడీ అయినాయి అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, అటువైపు వచ్చేసి చాలా పెద్ద రోడ్డు, ఇటువైపు కూడా మనకి 2 సర్వీస్ రోడ్లు చూస్తున్నాం. మధ్యలో సీడ్ యాక్సిస్ రోడ్డు టైపు ఒక పెద్ద రోడ్డు అయితే చూస్తున్నాం. చూస్తున్నారు కదండి, 5 సంవత్సరాలైనా ఈ రోడ్స్ కూడా చెక్కు చెదరలేదండి. ఎలా వేసారో రోడ్స్ అయితే కరెక్ట్గా అలాగే ఉన్నాయి. కొంచెం గుంతలు పట్టడం కానీ ఏది డ్యామేజ్ అయితే లేదు అసలు రోడ్స్కి అయితే. చాలా స్ట్రాంగ్నెస్ ఉన్నాయండి. వాడుతున్న మెటీరియల్ మరి అలాంటిది. డైరెక్ట్ సీడ్ యాక్సిస్ రోడ్డు కొట్టేయచ్చండి ఇటు నుంచి మనం. మనం లెఫ్ట్ సైడ్ తీసుకొని విట్ యూనివర్సిటీ వైపు వెళ్ళి చూద్దాం. చూసారు కదా, ఆల్రెడీ మెటీరియల్ అయితే తీసుకెళ్తుంది లారీ. సైడ్ నుంచి వెళ్తే మనం డైరెక్ట్ హైవే NH 16 west బైపాస్కి అయితే చేరుకుంటామండి. డైరెక్ట్గా ఒకటే రూట్ చూస్తున్నారు కదా, స్ట్రైట్ రోడ్డు. అలాగే ఇటు సైడ్ మందరం సెక్రటరియేట్, అలాగే మనం సీడాక్సిస్ రోడ్లోకి అయితే వెళ్తాం చెప్పుకున్నాం కదా ఇందాడ. ఇటువైపు వెళ్తే విట్ యూనివర్సిటీ, నిడి ఇన్స్టిట్యూట్ అటు సైడ్ వెళ్తాం. చూస్తున్నారు కదండి, మనమైతే ఇప్పుడు ఇటు సైడ్ నుంచి వచ్చాం అనమాట. మన కురగల్లు నీరుకొండ జంక్షన్ సైడ్ నుంచి అయితే మనం వచ్చాం. ఇదొక జంక్షన్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ కూడా రోడ్స్ అయితే బాగానే ఉన్నాయండి. అవి మనకి ఇంతకుముందు జరిగిన అభివృద్ధిలో వేసిన రోడ్సే అనమాట ఇవి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోడ్స్ అన్నీ రెడీ అయితే అదిరిపోయిద్దండి మనకి చూడటానికి కూడా. చూసారు కదండి, E8 N9 junction అంట, నెక్కెల్లు టు కృష్ణాయపాలెం రూట్ అంట ఇది. చూసారు కదండి, మన నిట్ యూనివర్సిటీ, నిట్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళే రూట్ కూడా మనకి మధ్యలో ఒక రూట్ అయితే వచ్చింది. అలాగే మనకి రెండు సైడ్లు సర్వీస్ రోడ్స్ అయితే వచ్చినాయి అనమాట. రోడ్స్ అయితే ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయండి. కాకపోతే మనకి సర్వీస్ రోడ్స్ అయితే డ్యామేజ్ అయినాయి అనమాట. అవి కూడా వేస్తే మాత్రం సీడ్ యాక్సిస్కి రోడ్కి ఏమాత్రం అయితే తీసిపోవండి. చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటాయి రోడ్స్. చూస్తున్నారు కదా ఎంత పెద్ద రోడ్స్ ఇవి.
అదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, అది విట్ యూనివర్సిటీ. అలాగే మనకి ఫ్రంట్ సైడ్ వచ్చిందండి నిడ్ ఇన్స్టిట్యూట్ అనమాట. అదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అదే అనమాట మన నిడ్ ఇన్స్టిట్యూట్. అలాగే మనకి ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ఈ గ్రేటెడ్ కమ్యూనిటీ బిల్డింగ్స్ అండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నా. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. Thanks for watching.